ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పర్వదినం. అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో మూడవ తారీఖు, అంటే ఈరోజు శనివారం ఆర్ద్ర నక్షత్రం వచ్చింది. అంటే ఈ రోజును శివముక్కోటిగా జరుపుకుంటారు. చాలామంది గురువుగారు పోయిన సంవత్సరం శివముక్కోటి గురించి వీడియో చేశారు, ఈ సంవత్సరం శివముక్కోటి గురించి వీడియో చేయలేదు, శివముక్కోటి గురించి వీడియో చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. వీడియో కాస్త ఆలస్యమైంది, అయినా కూడా పర్వాలేదు. ఈరోజు అంటే జనవరి మూడవ తారీఖు శనివారం ఆర్ద్ర నక్షత్రం వచ్చింది. పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంలో మహావిష్ణువుని విశేషంగా మనం ఎలా పూజిస్తామో, ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం అంటే శివుడి యొక్క జన్మ నక్షత్రం రోజు మనము పరమేశ్వరుణ్ణి విశేషంగా పూజించాలి అని శాస్త్రాలు మనకు చెప్తున్నాయి. పైగా ఈరోజు పూర్ణిమ శివముక్కోటి. శివముక్కోటి అంటే చాలామందికి తెలియదండి. ముక్కోటి ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీనారాయణుల్ని పూజించి ఎలా నమస్కరిస్తారో, ఈ శివముక్కోటి రోజు కైలాసానికి వెళ్ళి దేవతలందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుని పూజించి అలాగే నమస్కరిస్తారు. కాబట్టి ఇది ఒక విశేషమైనటువంటి పర్వదినం. ఈ శివముక్కోటి సాయంత్రం వేళలో జరుపుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడు యొక్క పూజ ప్రదోష వేళలో చేస్తే వెయ్యి రెట్లు పుణ్యం అధికంగా లభిస్తుంది అని మనకు పెద్దలు చెబుతారు. ప్రదోష వేళలో పరమేశ్వరుడు తన ప్రమదగణాలతో నృత్యం చేస్తూ లోక సంచారం చేస్తాడు. కాబట్టి శివ పూజ ప్రదోష వేళలో చాలా శ్రేష్టమైనది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు సాయంత్రం అంటే ఐదు గంటల తర్వాత ఏడు గంటల లోపల మనము పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మనకు కలుగుతుంది. వాగర్ధాభివసంతర్తో వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్తారు కాళిదాసు గారు. ఈ ప్రపంచానికంతా పార్వతీ పరమేశ్వరులు తల్లి తండ్రి లాంటి వాళ్ళు. కాబట్టి ఈరోజు సాయం సంధ్యా వేళలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తలస్నానం చేయాలి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు నీళ్లలోకి కాస్త నల్ల నువ్వులు వేసుకొని తలస్నానం చేసినట్లయితే గ్రహదోషాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుదిరితే ఒక బిల్వదళము, కాస్త గోమూత్రం కూడా నీళ్లలోకి వేసుకొని తలస్నానం చేయండి. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి ఉంటే మెడలో రుద్రాక్షమాల వేసుకోండి. చక్కగా భస్మం విభూది తీసుకొని చక్కగా త్రిపుండ్రాలు పెట్టుకోండి. పూజా మందిరంలో ఒక చాప కానీ లేకపోతే పీట కానీ వేసుకొని దాని మీద కూర్చొని పూజించాలి. నేల మీద కూర్చొని పూజ చేయకూడదు.
చక్కగా రెండు దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, మూడు మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించి చక్కగా మహాగణపతిని ప్రార్థించి మీ గురువు గారిని ప్రార్థించుకొని చక్కగా పరమేశ్వరుణ్ణి పూజించాలి. శివలింగం ఉంటే ఆ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, లేదంటే ఏదైనా పళ్ళ రసంతో అభిషేకం చేయవచ్చు. పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తర్వాత నీళ్లలోకి కాస్త భస్మాన్ని వేసుకొని ఒక బిల్వదళం వేసుకొని మీరు అభిషేకం చేసినట్లయితే పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో రుద్ర, అర్చన ప్రియో దేవి, నమస్కార ప్రియో భాస్కర అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మహావిష్ణువుకి అలంకారం అంటే ఇష్టం. చక్కగా ఎన్ని పూలతో మీరు అలంకారం చేసినా, ఎన్ని నగలు అలంకారం చేసినా మహావిష్ణువు ఇంకా కొన్ని నగలు నాకు సమర్పించండి, ఇంకా కొన్ని పూలు వేయండి, నాకు పట్టు వస్త్రాలు సమర్పించండి అని అడుగుతాడనమాట. మనము రాముడికి, కృష్ణుడికి, వెంకటేశ్వర స్వామికి ఎంతో అద్భుతంగా అలంకారం చేసి పొంగిపోతూ ఉంటాం. అభిషేక ప్రియో రుద్రః, శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, తేనె కావచ్చు, నెయ్యి కావచ్చు, గంగాజలం కావచ్చు, ఎన్ని ద్రవ్యాలతో అభిషేకం చేసినా ఆయన పొంగిపోతాడు. తప్పకుండా శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం మా ఇంట్లో లేదు గురువు గారు అన్నటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఉంటే ఆ ఫోటోకైనా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఫోటోని బాగా తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా మందారం పూలు, తెల్ల గన్నేరు పూలు, అదేవిధంగా తెల్లని మల్లె పూలతో స్వామిని పూజించండి. బిల్వదళాలతో పూజించండి. ముఖ్యంగా తుమ్మి పూలను స్వామికి సమర్పించండి. ధూపదీప నైవేద్యాల్ని సమర్పించి పరమేశ్వరుడు యొక్క అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోండి. అదేవిధంగా బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము, విశ్వనాథాష్టకము చదువుకోండి. ఏ మంత్రాలు స్తోత్రాలు రానటువంటి వాళ్ళు మృత్యుంజయ మహామంత్రాన్ని జపిస్తూ పరమేశ్వరుని పూజించండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మృక్షీయమామృతాయాత్. ఈ మంత్రాన్ని చెప్పుకొని చక్కగా పరమేశ్వరుని పూజించండి. అది కూడా మాకు రాదు అన్నటువంటి వాళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. పరమేశ్వరుణ్ణి పూజించుకోండి. ఆయన పేరే బోళాశంకరుడు. భక్తులు ఎలా పూజించినా, ఎలా స్మరించినా ఆయన వరాల జల్లులు కురిపిస్తాడు. అందుకే రాక్షసులందరూ కూడా పరమేశ్వరుణ్ణి గట్టిగా పట్టుకున్నారండి. ఎందుకంటే ఎవరు భక్తితో పరమేశ్వర మహాదేవ అని ఆయనకు నమస్కారం చేస్తారో వెంటనే ఆయన పొంగిపోయి ఏం వరం కావాలి కోరుకోండి అని వరాలను ఇచ్చేస్తూ ఉంటాడన్నమాట.
కాబట్టి ఆయన పుట్టినటువంటి ఆరుద్ర నక్షత్రము, పైగా శివముక్కోటి. ఈరోజు ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజిస్తారో వారికి పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు మహాగణపతి అనుగ్రహము, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము, పార్వతీదేవి అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఇక పరమేశ్వరుడికి నైవేద్యం ఏమి సమర్పించాలి అంటే మీ ఇష్టం అండి. భక్తిగా మీరు ఏం సమర్పించినా ఆయన స్వీకరిస్తాడు. పులిహోర కావచ్చు, దధ్యోజనం కావచ్చు, చక్కెర పొంగలు కావచ్చు, అరటిపళ్ళు కావచ్చు, ఏమీ లేకపోతే పిడికెడు అటుకులు లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యం పెట్టి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. శివుడి యొక్క అనుగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహము ఉన్నట్లే. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఈ సృష్టిలో ఆయన అనుగ్రహం ఉంటే మనం ఏ పనిలో అయినా విజయాన్ని సాధించవచ్చు. ఇది పరమసత్యం. ఈ శివముక్కోటి రోజు సాయంత్రం వరకు ఉపవాసం చేయాలా అంటే అవసరం లేదండి. ఆహారం తిన్న తర్వాత కూడా పరమేశ్వరుణ్ణి పూజించవచ్చు. రాత్రికి మాత్రం తప్పకుండా బ్రహ్మచర్య దీక్షను పాటిస్తే సరిపోతుంది. ఎందుకంటే శివుడు బోళాశంకరుడు, భక్త కన్నప్ప మాంసం తెచ్చి పెడితే భక్తిగా ఆ మాంసాన్ని తిన్నాడు. ఎవరో ఒక వృద్ధురాలు దారిలో వెళుతోంది, మంచు, ఆ మంచులో వెళుతూ ఉంటే అక్కడ ఒక శివలింగం కనిపించింది. అయ్యో, నాకు చలి వేస్తే నేను దుప్పటి కప్పుకుంటాను కదా, మా శివుడు పాపం చలిలో ఉన్నాడని ఒక చెత్తలో సంచి పడుంటే ఆ సంచిని తెచ్చి శివలింగం మీద కప్పగానే ఆయన నందివాహనం మీద ప్రత్యక్షమై ఆ వృద్ధురాలిని కైలాసానికి తీసుకొని వెళ్ళి మోక్షం ఇచ్చాడంట. పరమేశ్వరుడి కోసం భక్తిగా మనం ఒక పువ్వు సమర్పించినా, ఒక పండు సమర్పించినా, ఒక ధూపదీప నైవేద్యం సమర్పించినా ఆయన వెంటనే అనుగ్రహించేస్తాడు. మా ఇంట్లో శివలింగము లేదు, శివుడి ఫోటోను లేదు, మేము ఈరోజు సాయంత్రం పరమేశ్వరుణ్ణి పూజించలేము అన్నటువంటి వాళ్ళు మీ దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయానికి వెళ్ళి చక్కగా నందీశ్వరుడి చెవిలో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోండి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, సంతానం లేనటువంటి వారు, ఎంత పెద్ద కష్టమున్నా సరే నందీశ్వరుడి చెవిలో మీ కోరికను చెప్పుకొని, స్వామి నందీశ్వర, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మాకు కలిగే విధంగా చూడు అని చెప్పి నంది కొమ్ముల్లో నుండి పరమేశ్వరుణ్ణి చూసి ఆ తర్వాత శివాలయంలో మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని వచ్చినట్లయితే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఈరోజు ఎవరైతే ఓం నమఃశివాయ అనే ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివాలయాన్ని ప్రదక్షిణ చేస్తారో ఇక వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఈ రోజు గనక దీపం వెలిగించినట్లయితే ఆ దీపం సాక్షాత్తు కైలాసములో శివుడి దగ్గర వెలిగించినటువంటి దీపం ఎంత ఫలితం ఇస్తుందో అంత ఫలితాన్ని ఇస్తుంది అని మనకు పురాణాల్లో ఋషులు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు శివాలయంలో పూజ చేసేటువంటి అర్చక స్వామికి స్వయం పాకం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వర్ల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శివాలయం దగ్గర ఎవరైనా యాచకులు, భిక్షగాళ్ళు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు ఉంటే వాళ్ళకి ఏవైనా వస్త్రదానం చేయండి, లేదా పళ్ళు పలహారం దానం చేయండి. పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అంటే ఈ శివముక్కోటి పూజ ఎవరు చేయవచ్చు? చిన్న పిల్లవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, పూర్వ సువాసినులైనా, ఏటి సూచకంలో ఉన్న వాళ్ళైనా ఎవరైనా ఈ పూజ చేయవచ్చు. గర్భవతులు చేయొచ్చా అంటే ఐదు నెలల లోబడినటువంటి గర్భవతులు చక్కగా ఈరోజు పరమేశ్వరుని పూజించుకోవచ్చు. ఐదు నెలలు పైపడినటువంటి గర్భవతులైతే చక్కగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపం చేసుకుంటూ పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకి ఒక నమస్కారం చేసుకోండి. కాబట్టి ఈరోజు పౌర్ణమి, ఆర్ద్ర నక్షత్రము, శివముక్కోటి కాబట్టి తప్పకుండా మీ శక్తి కొద్దీ ఇంట్లో కావచ్చు, శివాలయంలో కావచ్చు పరమేశ్వరుని ఆరాధించండి. చక్కగా శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలను చదువుకోండి. విశేషంగా మీ శక్తి కొద్దీ దాన ధర్మం చేయండి. అంతా మంచే జరుగుతుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులకి లభిస్తుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.